ఓం నమః శివాయ.
ఎందుకో చెప్పకూడదు కానీ నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను. నా మైండ్లో ఉన్న చెత్త అంతా తొలగిపోవాలని ఎన్ని పూజలు చేస్తున్నానో నాకే తెలుసు. ఎన్నో దేవాలయాలు తిరిగాను, ఎంతో మంది దేవుళ్లను దర్శించుకున్నాను. ఆ శివయ్యను కోరుకుంటున్నాను, నాకు ప్రశాంతత కావాలి, కోట్లు అవసరం లేదు, ప్రశాంతంగా బ్రతకాలని కోరుకుంటున్నాను. కాకరకాయ దీపాలు వెలిగించడం. కాలభైరవ స్వామి ఆలయంలో ఈ ప్రత్యేక ఆచారం ఉంది. ఈ కాకరకాయ దీపాలు వెలిగించడం ద్వారా దుష్ట శక్తులు, గ్రహ దోషాలు తొలగుతాయి. వ్యక్తి జీవితంలో ఉన్న అడ్డంకులు, శత్రుబాధలు, రుణ సంక్షోభం తగ్గుతాయని నమ్ముతారు. కాలభైరవుని కృపతో సంపద ప్రవాహం, వ్యాపారాభివృద్ధి కలుగుతుందని భక్తులు చెబుతుంటారు. ఈ కాకరకాయ దీపం శనికి సంబంధించిన అవలంబనలో భాగంగా భావించబడుతుంది కాబట్టి శని ప్రభావం శాంతమవుతుందని నమ్మకం. ఈ దీపాలు వెలిగించడం వల్ల మానసిక శాంతి పొందుతుందంటారు. శివయ్య, మళ్ళీ వీడియోలు తీసి అన్ని దేవాలయాలు అందరికీ చూపించేలా నా మనసును ప్రశాంతంగా ఉంచు. ఓం నమః శివాయ.